నా ఈ పద్మభూషణ్ అవార్డు ప్రజలకే అంకితం అంటూ నటసింహం నందమూరి బాలకృష్ణ గారి సంచలనమైన కామెంట్స్. నందమూరి బాలకృష్ణ గారు ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. బాలకృష్ణ గారు అంటేనే ఒక హైప్ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి బాలకృష్ణ గారు ఒక పక్క రాజకీయ రంగంలో, మరొక పక్క సినిమా రంగంలో ఎంత అద్భుతంగా ముందుకు విజయవంతంగా సాగుతున్నారో మనందరికీ తెలిసిందే. ఇక వరుసగా 3 సార్లు హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు బాలయ్య. అది మాత్రమే కాకుండా బసవతారకం హాస్పిటల్ ద్వారా ఎంతోమంది ప్రాణాలని ఆయన కాపాడారని చెప్పాలి. అయితే ఆయన సేవలకి అలాగే ఆయన సినీ ఇండస్ట్రీకి చేస్తున్నటువంటి అద్భుతమైన సేవలన్నింటికీ కూడా గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఆయనకి పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. అయితే ఈ అవార్డు వచ్చిన వేళ విశేషంలో హిందూపురం ప్రజలందరూ కలిసి నందమూరి బాలకృష్ణ గారికి పౌర సన్మాన సభని ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా బాలకృష్ణ గారిని సన్మానించారు. ఈ నేపథ్యంలో బాలకృష్ణ గారు మాట్లాడుతూ, హిందూపురం ప్రజలందరికీ నేను రుణపడి ఉన్నాను, ఏపీ ప్రజలందరికీ నేను రుణపడి ఉన్నాను, ముఖ్యంగా చెప్పాలంటే నా అభిమానులందరికీ నేను రుణపడి ఉన్నాను. హిందూపురం అంటే కేవలం ప్రజలు మాత్రమే కాదు, హిందూపురం అంటే నందమూరి కుటుంబం కూడా అని మీరు గుర్తుపెట్టుకొని నన్ను ఇలాంటి స్థాయిలో చూడడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. నా ఈ విజయం, నా ఈ పద్మభూషణ్ అవార్డు అన్నీ కూడా మీకే సొంతం అంటూ ఈ అవార్డుని మీకు సొంతం చేస్తున్నాను అంటూ ప్రజలకి పద్మభూషణ్ అవార్డుని అంకితం చేశారు బాలయ్య. దీంతో బాలయ్య గొప్ప మనసు మరొకసారి తేలిపోయింది.